ఇప్పటిదాకా సినిమాల్లో ఎన్నో లిప్ లాక్లు చూసాం. కానీ త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న టిల్లు స్క్వేర్ సినిమాలో సిద్ధుతో anupama parameswaran lip lock మాత్రం ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అయింది. అయితే anupama parameswaran అభిమానుల్లో కొంతమంది మాత్రం ఒకంత హట్ అయ్యారు. అయితే అదంతా జస్ట్ నటనేనని, కథ డిమాండ్ చేసింది కాబట్టి చేయాల్సి వచ్చింది, అందులో తప్పేముంది, ఇండస్ట్రీలో ఇదే మొదటి లిప్ లాక్ లాగా అంటూ Anupama చిరునవ్వులు చిందిస్తోంది. నిజమే, లిప్ లాక్లు అనేవి ఇటీవల వచ్చినవేం కాదు. ఏకంగా 90 ఏళ్ల కిందటే సినిమాల్లో లిప్ లాక్లు ప్రారంభమయ్యాయి. ఆ రోజుల్లోనే దేవికా రాణి అనే హీరోయిన్ హీరోకి లిప్ లాక్ ఇచ్చేసింది. వాళ్ళ సంగతి సరే, మీరు మాత్రం ఇక ఇంతటి హెవీ సీన్స్లోకి వెళ్ళొద్దు అంటూ అనుపమకు ఓ అభిమాని ఇచ్చిన సూచన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతకీ ఆయన ఏమన్నారు?
The best college for intermediate, Unacademy, Madhapur.
ఓ సీన్లో కారులో కూర్చొని anupama parameswaran సిద్ధుకిచ్చిన లిప్ లాక్ ఆ సినిమా మీద ఇండస్ట్రీలో ఉన్న అంచనాలను అంతెత్తుకు తీసుకెళ్లింది. ఆ సినిమాలో Anupama లుక్కి, ట్రైలర్లో కనిపించిన ఆమె నటనకు యూత్ ఫిదా అయిపోయింది. ఈ క్రమంలో ఆమెను పిచ్చగా అభిమానించే ఓ అభిమాని ఆ సీన్ చూసి హట్టయిపోయారు. ప్రేమం, ఆ శతమానం భవతి లాంటి చిత్రాల్లో మీ నటన చూసి తెలుగు ఇండస్ట్రీకి ఓ సావిత్రి లేదంటే ఓ సౌందర్య వచ్చిందనుకున్నాం మేడం, ప్లీజ్ ఇలాంటి సీన్లు చేసి ఆ ఇమేజ్ను దూరం చేసుకోకండి అంటూ ఓ సలహా ఇచ్చేశారు.
ఏండే Anupama గారు, నా ఆటోలో మీ ఫోటో ఎందుకు వేసానో తెలుసా? ఒకప్పుడు మీరు తీసిన సినిమాలు అలాంటివండి. ఆ సినిమా చూసి మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? శతమానం భవతి సినిమాలో అసలు మరదలంటే మీలాగుండేలా చేశారు. ఆ సినిమా శతమానం భవతి, ఉన్నదొకటే జిందగీ, హలో గురు ప్రేమ కోసమే, ఎలాంటి సినిమాలు తీశారండి. అసలు హలో గురు సినిమాలో మీ కాఫీ సీన్ మీరా కాదని మేమే ఎంతో టెన్షన్ పడ్డాం. అలాంటిది ఇప్పుడు ఎలాంటి సినిమాలు తీస్తున్నారండి? రౌడీ బాయ్స్, టిల్లు 2, ఎందుకండి మీరు ఇలాంటి సినిమాలు? ఒకప్పుడు సావిత్రి గారు, సౌందర్య గారు అలాంటి సినిమాలు తీశారండి. వారిలాగే మిమ్మల్ని అనుకున్నాం, కానీ మీరు ఇప్పుడు ఇలాంటి సినిమాలు తీయడం మాకు ఏం నచ్చట్లేదండి. ఒక అభిమానిగా చెప్తున్నాను, దయచేసి కొంచెం మంచి మంచి క్యారెక్టర్లు ఉన్న సినిమాలు చేయండి ప్లీజ్.
ఈ అభిమాని మాటలు విన్న మరికొందరు Anupama అభిమానులు, ఆ ఏం పర్లేదులేండి, అదంతా నటనే కదా, అయినా లిప్లాక్లు ఇండస్ట్రీకి కొత్త ఏంటి, 1933లో అంటే ఇప్పటికీ 90 ఏళ్ల కిందటే కర్మ అనే సినిమాలో అప్పటి ప్రముఖ నటి దేవికారాణి హీరో హిమాన్షు రాయ్కి ఇంతకంటే ఘాటుగా ఏకంగా 4 నిమిషాల పాటు లిప్ లాక్ ఇచ్చింది కదా. ఆ మాటకొస్తే హిందీ చిత్రం మర్డర్లో ఇమ్రాన్ హష్మికి మల్లికా షరావత్ అటు ఇటుగా ఓ 2.5 నిమిషాల పాటు ముద్దుల్ని మూటకింపుగా ఇచ్చిందా లేదా? ఇక రాజా హిందుస్థాన్ సినిమాలో కావచ్చు, లేదంటే 3 ఈడియట్స్లో కావచ్చు, అమీర్ ఖాన్ కరిష్మా కపూర్ మధ్య లిప్ లాక్ సీన్ ఏకంగా 2 నిమిషాల పాటు సాగి అబ్బో కరిష్మా అనిపించిందా లేదా? ఇక బ్యాండ్ బాజా బారాత్ సినిమాలో అనుష్క శర్మ, రణ్వీర్ సింగ్ల మధ్య కూడా 2 నిమిషాల లిప్ లాక్ సీన్ ఉంది. ఇంకా చెప్పాలంటే ఫితూర్ సినిమాలో కత్రీనా కైఫ్, ఆదిత్య రాయ్ మధ్య, జిందగీ నా మిలేంగి దుబారాలో హృతిక్ రోషన్, కత్రీనా కైఫ్ మధ్య లిప్ లాక్ సీన్లు నడిచాయి కదా. ఇటీవల తెలుగు చిత్రాల్లో కూడా ఆ ఒరవడి సాగిపోతుందా లేదా? అంతా నటనండి బాబు, కథ డిమాండ్ చేసింది కాబట్టే అనుపమమ్మ కూడా మన సిద్ధుకి ముద్దు పెట్టేసింది అంటూ ఆ అందాల భామకు మద్దతుగా మాట్లాడుతున్నారు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి గాని ఓటీటీలో అడ్డు అదుపు లేకుండా సాగుతున్న శృంగార దృశ్యాలు చూసినోళ్ళు బుద్ధుంటే ఓటీటీలో వెబ్ సిరీస్ ఫ్యామిలీ మధ్య కూర్చొని చూడనే చూడకూడదంటూ డిసైడ్ అయిపోతున్న పరిస్థితి కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. ఏం చేస్తాం, కలికాలం. Cinema success important. ఏం చేయటానికైనా అటు హీరోలు సిద్ధం, ఇటు హీరోయిన్లు సిద్ధం. వాటిని చూసేందుకు కొంతమంది జనమూ సిద్ధం. ఊ అంటారా, ఊహు అంటారా?